బయట పెడితే తెలంగాణ సిగ్గుపోతుందని ఊరుకున్నా అంట. టాస్ మాత్రమే వేశాను, టెస్ట్ మ్యాచ్ ముందుందంట. నా భర్తపై నిరాధార ఆరోపణలు చేస్తున్నారు. ఇంటి అల్లుడు ఫోన్ ట్యాపింగ్ చేయడానికి సిగ్గుండాలి. ఏలేటి మహేశ్వరరెడ్డి నోటి వెంట హరీష్ రావు మాటలంట. టీ న్యూస్కు ఏలేటికి కృష్ణారావుకు లీగల్ నోటీసులంట. ప్రభుత్వ భూమిని ప్రైవేటుకు ఇస్తూ KTR సంతకం, ఆ లావాదేవీల్లో రేవంత్కు లింక్ అంట. అందుకే సైలెంట్. ఏదో రోజు సీఎం నవ్వుతా, మీ పని పడతా అంట కవిత చెప్తా ఉన్నారు. ముందు మనం ముఖ్యమంత్రి అవ్వాలంటే ఫస్ట్ మనల్ని నమ్మాలి ప్రజలు. నేను చెప్తున్నా, ఓపెన్గా చెప్తున్నా, మిమ్మల్ని నమ్మే పరిస్థితులు ఈరోజు ప్రజలు లేరాయే. వాళ్ళకి విసిగిపోయారు వాళ్ళు. KCR నమ్మారు 10 ఏళ్ళు, 10 ఏళ్ళు నరకం చూసిర్రు అందరు, నరకమిగా. సరే ఏదో కొత్త ప్రభుత్వాన్ని తెచ్చుకుందామని ఇదే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకుంటే ఇది కూడా అట్లనే తగలడే, ఇది కొత్తగా చేసేది ఏం లేదు. ఆ రోజు ఇదే Revanth Reddy మాట్లాడింది కూడా ఇంతే, సేమ్ టు సేమ్ మాట్లాడింది ఆయన. మొత్తం అందరు చిట్టాలు ఇప్పుతా, అసలు ఏం లే, మొత్తం జైలు అరెస్ట్ చేస్తా, నేను ముఖ్యమంత్రిని అయితే మొత్తం అరెస్ట్ చేసి పడేస్తా, KCRని అరెస్ట్ చేస్తా, కేటీఆర్ని అరెస్ట్ చేస్తా, మీ దందాలు తేలుస్తా, చాలా మాట్లాడింది ఆ రోజు Revanth Reddy. ఈ గద్దెన ఎక్కినాక ఏం లేదు, ఏమి అసలు కనీసం అన్ని ఆధారాలు ఉన్నా కూడా ఒక్కరిని అరెస్ట్ చేసే పరిస్థితి లేదు ఈరోజు రాష్ట్రంలో. ఎవరు బలవుతున్నారంటే ఐపీఎస్లు ఐఏఎస్లు బలవుతా అన్నారు. ఈరోజు తెలంగాణ అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత మరోసారి బీఆర్ఎస్ నేతలపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఉద్యమ సమయంలో 10 ఏళ్ల పాలనలో ఆ పార్టీ నేతలు భూ కబ్జాలకు, దోపిడీకి పాల్పడ్డారని ఆరోపించారు. వారు ఎవరెవరు దగ్గర దోచుకున్నారో ఆ వసూళ్ల చిట్టా అంతా తన వద్ద ఉందన్నారు. సారీ, ఏ ఏ స్టూడియోల ముందు ధర్నాలు చేసి వసూళ్లకు పాల్పడ్డారనేది ఇక అందరూ ఇక ప్రజల మీద పడి తినేటోళ్ళే కదా. మాకు ప్రజలకు పెడతారని మేము నెగ్గించుకుంటే మీరందరూ మా ప్రజల మీద పడి తినేటోళ్ళే. పాల్పడి కాంప్రమైజ్ అయ్యారో తనకు తెలుసునని, ఈ విషయాలన్నీ బయట పెడితే తెలంగాణ వాళ్ళ సిగ్గుపోతుందనే ఉద్దేశంతో ఇంతకాలం ఊరుకున్నానని అన్నారు. తనపై లేనిపోని ఆరోపణలు, పిచ్చి ప్రచారాలు చేస్తే తాట తీస్తానని హెచ్చరించారు. తనింకా వారి పాపాల చిట్టా విప్పడం ప్రారంభించలేదని, టాస్ మాత్రమే వేశానని, అసలైన టెస్ట్ మ్యాచ్ ముందుందని అన్నారు. శుక్రవారం బంజారాహిల్స్లోని తెలంగాణ జాగృతి కార్యాలయంలో కవిత మీడియాతో మాట్లాడారు. వారిలా వసూలు చేసుకొని ఉద్యమాలు నడపలేదని, తన నగలు కుదువ పెట్టి బతుకమ్మ సంబరాలు చేశానని తెలిపారు. అందుకే తనకు ఇంత పౌరుషమని చెప్పారు. అమెరికా నుంచి 2004లో ఇక్కడికి వచ్చా. నేను ఉద్యమంలో నా భర్త అనిల్ కుమార్ వ్యాపారంలో ఉన్నాం, మీలాగా మంది మీద పడి దోచుకోలేదు. జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా ప్రజల ద్వారా బయటపడ్డ బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకుల అక్రమాలు దాష్టికాలను ప్రశ్నిస్తుంటే నాపై దుష్ప్రచారంతో దాడికి దిగుతున్నారని కవిత మండిపడ్డారు. కొందరు నాయకుల అక్రమాల చిట్టాను తను బయటపెడుతున్నందుకే వారు తన భర్తపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని కవిత తెలిపారు. ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ప్రెస్ మీట్లో చేసిన నిరాధార ఆరోపణలపై వాస్తవాలు తెలుసుకోకుండా ప్రసారం చేసిన టీ న్యూస్ ఛానల్కు లీగల్ నోటీసులు పంపుతున్నానని చెప్పారు. వారంలోగా తమకు క్షమాపణ చెప్పకపోతే ఆ ఛానల్ను కోర్టుకీడుస్తామని హెచ్చరించారు. దాంతోపాటు తమ పాప పరిధిని పరపతిని దెబ్బతీసేందుకు ప్రయత్నించిన బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డికి, మాధవరం కృష్ణారావుకు కూడా లీగల్ నోట్లు ఇస్తున్నానని ప్రకటించారు. కృష్ణారావు ఆరోపిస్తున్న 2010/2, 2010/3 సర్వే నెంబర్లోని భూమికి 1975 నుంచే పట్టాలు, పాస్బుక్లు ఉన్నాయని, అది పూర్తిగా ప్రైవేటు భూమి అని కవిత చెప్పారు. నలుగురు కొడుకులకు కలిపి 16 ఎకరాల భూమి ఉందని, ఒకప్పుడు టెంకం షా అనే కంపెనీకి ప్రభుత్వం 37 ఎకరాలు అమ్మగా ఆ కంపెనీ ప్రైవేట్ వాళ్ళ భూమిని కబ్జా చేసి కాంపౌండ్ వాళ్ళు కట్టుకుందని తెలిపారు. ఈ భూమిపై 9 ఏళ్లు వివాదం కొనసాగగా 2019లో లోక్ అదాలత్లో 16 ఎకరాల భూమి వాటాదారులతో కంపెనీ కాంప్రమైజ్ అయ్యిందని పేర్కొంది. పట్టాదారుల తరపున ఉండి కొట్లాడిన తన భర్త, వారి వ్యాపార భాగస్వాములు 2019లో ఆ భూమిని అమ్మేసి బయటకు వచ్చారని వివరించారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్న 10 ఏళ్లలో ఎక్కడా తన భర్త పేరు బయటకు రాలేదని, ఇప్పుడు ఆయనపై లేనిపోనివన్నీ అంటగట్టి ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. ఇంటి అల్లుడు ఫోన్ ట్యాపింగ్ చేయడానికి సిగ్గుండాలని వెధవ ప్రచారాలు చేస్తున్నారు. కళ్ళు చల్లబడతలేవు మీకు, పార్టీ నుంచి బయటకు వెళ్ళగొట్టారు కదా, ఇంకేంది అని కవిత ధ్వజమెత్తారు. రేవంత్కు సంబంధం, అందుకే సైలెంట్ అంట. కాంగ్రెస్ ప్రభుత్వం హీల్డ్ పాలసీ తెచ్చి భూములను దారాదత్తం చేస్తుందని కవిత ఆరోపించారు. దీనికి బీజం వేసింది ఎవరు? డిస్టిలర్ భూములను ప్రైవేటుకు ఇవ్వలేదా? పలు సంస్థలను ఎంపిక చేసుకొని చేంజ్ ఆఫ్ ల్యాండ్ పేరిట ప్రభుత్వ భూములను మీరు ప్రైవేటుకు దారాదత్తం చేయలేదా? దాని మీద సంతకం పెట్టింది KCR కాదా అని ప్రశ్నించారు. బీఆర్ఎస్ కిటికీలు తెరిస్తే కాంగ్రెస్ వాళ్ళు ఏకంగా దర్వాజాలు తెరిచి దోచుకు తింటున్నారని ఆరోపించారు. బీఆర్ఎస్ హయాంలో అవినీతి జరిగిందని, వారిని తెల్లారలేక జైల్లో జైల్లో పెడుతున్నానంటూ ప్రజల్లో వ్యతిరేకత చిత్రీకరించిన Revanth Reddy పరిస్థితి అప్పుడే కప్పను తిన్న పాములా మారిందని విమర్శించారు. సీఎం అయ్యాను, కడుపు నిండింది, అవినీతి జరిగితే నాకేం, అవినీతి జరిగితే నాకేం, రాష్ట్రం ఎటుపోతే నాకేంది అన్నట్లుగా ఉన్నారు. బీఆర్ఎస్ వ్యాపార లావాదేవీలతో రేవంత్కు సంబంధం ఏర్పడినందుకు సైలెంట్ అయ్యారు అని ఆరోపించారు. ఎప్పుడో ఒక్కసారి తాను కూడా సీఎం అవుతానని, ఆనాడు 2014 తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన అన్యాయాలు, అక్రమాలపై ఆరా తీస్తానని, తప్పు చేసిన ఎవరిని వదిలిపెట్టబోనని హెచ్చరించారు. 2014 అంటే ఇక ఎప్పుడు KCR ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి, KCR ముఖ్యమంత్రి ఆయన నుంచి అవినీతి జరిగిందని ఆమె చెప్తా ఉంది. మరి అప్పుడెందుకు మాట్లాడలేదని మా పాయింట్. ఇప్పుడు మీరు అప్పుడు ఏదైనా కావచ్చు, మీరు నిజంగా ప్రజలకి మంచి చేయాలనే చిత్తశుద్ధి కనుక మీకు ఉండుంటే, నిజంగా ఈ బాధ మీకు నిజంగా కలిగి ఉండుంటే ఆ రోజే మాట్లాడాల్సింది. అందరూ మీ వెంట నడిచేటోళ్ళు, తెలంగాణ ప్రజలందరూ KCR నదులు మీ వెంట నడిచేటోళ్ళు కదా. మరి ఇప్పుడు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు.